ప్రతిపాదన చెప్పారు. మొగళ్ళపాలెం అనేటటువంటి గ్రామంలో, అంటే ప్రభాకర్ రెడ్డి అన్నగారి కాన్స్టిట్యున్సీలోకి, నెల్లూరు రూరల్లోకి వస్తుంది. అక్కడ Sports Authority of Andhra Pradesh SAAP 150 ఎకరాలు కొనిపెట్టుంది. గతంలో కొన్ని సంవత్సరాల క్రితం భారీ ఎత్తున క్రికెట్ కాంప్లెక్స్, ఒక క్రీడల కాంప్లెక్స్ అన్నటువంటిది మనం ప్లాన్ చేశాం. కొన్ని కారణాల వల్ల అది మెటీరియలైజ్ కాలేదు అన్నటువంటి విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. దానికి దాదాపు ఒక 200 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది రేపు మన పార్టీ తరఫున పార్లమెంట్ అభ్యర్థిగా నేను, మన శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి మన అభ్యర్థులందరూ కూడా, ప్రభాకర్ రెడ్డి అన్నతో పాటు అందరూ, ఖలీల్ అందరం కూడా దీన్ని ఒక మేనిఫెస్టోలో పొందుపరిచి, మన పార్లమెంటుకు సంబంధించి మేనిఫెస్టోలో పొందుపరిచి ఈ యొక్క హామీని ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క స్పోర్ట్స్ కాంప్లెక్స్ 150 ఎకరాల పరిధిలో, 150 ఎకరాల పరిధిలో ఈ యొక్క స్పోర్ట్స్ కాంప్లెక్స్ డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ 150 ఎకరాల్లో క్రికెట్, మనం ఏమేమి ఆటల్ని ప్రోత్సహిస్తాము, మనం మౌలిక సదుపాయాలు కల్పిస్తాము అన్నటువంటిది మీకు తెలియజేసుకుంటా ఉన్నా. క్రికెట్ ఒకటి, ఫుట్బాల్ ఒకటి, బాస్కెట్బాల్ ఒకటి, వాలీబాల్ ఒకటి, tennis, badminton, walking track, go karting, gym, yoga Mandir, swimming pool, sauna bath, family park, amusement park, వీటన్నిటితో ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ని ఈ 150 ఎకరాల్లో 200 కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించడం జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ యొక్క ప్రాజెక్టుని చేపట్టడం జరుగుతుంది. ఇది నెల్లూరుకి, నెల్లూరు క్రీడాకారులకి ఒక వరం కావాలి. దేశంలోనే, ప్రపంచంలోనే నెల్లూరు నుంచి వెళ్ళేటటువంటి క్రీడాకారులు బాగా రాణించాలి, మీరందరూ కూడా అత్యుత్తమ స్థానంలో మీరు నిలబడాలి అన్నటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క ప్రతిపాదనని అమలు చేయడం జరుగుతుంది. మీ కల మీ యొక్క కల సాకారం అవుతుంది అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా.